రేపటితో దేశం మొత్తం ఎన్నికల యొక్క ప్రక్రియ ముగిసిద్ది. ఈ సందర్భంగా ఈసీ exit polls రిజల్ట్ కోసం అనుమతి అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఏపీలో ముఖ్యంగా ఒక వ్యక్తి చాలా ఫేమస్ కదా, ఆరా మస్తాన్. ఆయన యొక్క సర్వే కోసం ఏపీ మొత్తం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఎందుకు అంటే ఆయన ఇచ్చే సర్వే ఫలితాలు అంత క్రెడిబిలిటీగా ఉంటాయి. ఎందుకు అంత క్రెడిబిలిటీ ఉంటాయి అంటే 2014 ఎన్నికల్లో కానీ, 2019 ఎన్నికల్లో కానీ, రీసెంట్గా జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కానీ ఆరా మస్తాన్ ఇచ్చిన ఆ సర్వే రిపోర్ట్ల ఆధారంగానే ఆ పార్టీలు గెలవడం జరిగింది. ఈ సందర్భంగా ఆరా మస్తాన్ యొక్క క్రెడిబిలిటీకి గుర్తుంచుకొని ప్రజలందరూ, ఏపీలో సంబంధించిన ప్రజలందరూ ఆరా మస్తాన్ సర్వే కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆరా మస్తాన్ ఏం చెప్తాడా, ఏ పార్టీకి అనుకూలంగా ఉంటుంది, ఏ పార్టీ గెలుస్తుంది అని ఆయన ఏ పార్టీ చెప్తే ఆ పార్టీ ఇంకా ఆల్మోస్ట్ గెలవడానికి సిద్ధమైనట్లు మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఆరా మస్తాన్ సర్వేల కోసం అటు ఏపీలో ప్రజలు మరియు బెట్టింగ్ రాయలు, ఏ పార్టీ మీద బెట్టింగ్ వేయాలనుకునే వాళ్ళు మరియు ycp tdp కార్యకర్తలు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆరా మస్తాన్ సర్వే కోసం. ఏదేమైనా కానీ రేపు సాయంత్రం నుంచి ఆరా మస్తాన్ లైవ్లో ఏం చెప్తారో మనకి తెలియాలి. ఏదేమైనా కానీ ఆరా మస్తాన్ సర్వే క్రెడిబిలిటీ దృష్ట్యా ఆయన సర్వే కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారని అయితే మనకైతే తెలుస్తుంది. ఓకే మరి thank you. దీని మీద మీ అభిప్రాయం?